So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈరోజు ఏపీ హైకోర్టు వారు ఏపీ గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులకి టెట్కిను డిఎస్సికిను మధ్య వ్యవధి ఒక నాలుగు వారాలు ఇమ్మని చెప్పేసి ఇవ్వటం జరిగింది. మరి దాని మీద రేపు ఎల్లుండిలో ఏపీ గవర్నమెంట్ వారు ఎలా స్పందిస్తారో చూద్దాము. రేపు ఎల్లుండిలో మనకి న్యూస్ పేపర్లో న్యూస్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ చాలామంది గమనించండి, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకి టైం లేదని చెప్పేసి చాలామంది కంగారు పడ్డారు, టెన్షన్ పడ్డారు, చాలా చాలా రకరకాలుగా ప్రయత్నాలన్నీ చేసి చేయటం జరిగింది. అయితే ఎప్పుడైతే మనకి ఇది వాయిదా, ఇది పోస్ట్ పోన్ అని చెప్పేసి ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో చాలామంది రిలాక్స్ అవటం జరుగుతుంది. మరి మీరు రిలాక్స్ అయితే వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల పరిస్థితి ఏంటి అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇది ఖచ్చితంగా మీ మేలు గురించే, మీ యొక్క మంచి మేలు గురించే ఇది జరిగిందనుకోండి. కాబట్టి మీరు ప్రస్తుతానికి ఇది చాలా క్రూషియల్ టైం కాబట్టి గవర్నమెంట్ వారు, హైకోర్టు వారు అదేవిధంగా గవర్నమెంట్కి చేసిన సూచన ప్రకారం ఖచ్చితంగా టైం అనేది ఇస్తారు. కాబట్టి మనకి అదనంగా వన్ మంత్ వచ్చినట్లు లెక్క. వన్ మంత్ అంటే చాలా వాల్యుబుల్. అయితే ప్రభుత్వ నిర్ణయాలు అనేవి ఎలా ఉంటాయో చెప్పలేం మనం. ఇప్పుడు ఈరోజు మార్చి ఫోర్త్ కాబట్టి వన్ మంత్ వేసుకుంటే మనకి నియర్లీ ఏప్రిల్ ఫోర్త్ అనుకోండి, ఒక నాలుగు వారాలు గడువు అయిపోయింది అనుకోండి. ఏపీలో ఉన్నటువంటి ఎలక్షన్స్ టైం వచ్చేసి ఏప్రిల్ నైన్టీన్త్ are twentieth ఆ టైంలో ఉండొచ్చు ఎలక్షన్స్ అనేవి. రిజల్ట్ అనేవి మే ట్వంటీ టూ ఆ రేంజ్లో ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి వచ్చింది ఏంటంటే వన్ మంత్ ఎక్స్టెండ్ చేశారు. ఒకవేళ బిఫోర్ ఎలక్షన్స్కి ముందు గవర్నమెంట్ అనేది ప్రెస్టేజ్గా తీసుకొని ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటే ఆన్లైన్ ఎగ్జామ్స్కి మనకి ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్ అన్నారు కాబట్టి నియర్లీ మనకి పదిహేను రోజులు పడుతుంది. టూ వీక్స్ అనుకోండి, యాజ్ ఒక టూ పదిహేను రోజులు పడితే ఏప్రిల్ నాలుగు నుంచి పదిహేను అయితే మనకి సుమారు ఒక ఏప్రిల్ ట్వంటీ వచ్చేస్తుంది. మరి ఆ టైంలో ఎలక్షన్స్ టైం కాబట్టి మరి ఇది పెట్టాలా లేదని ఒకసారి ఆలోచిస్తారు. లేదు, ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందు మనం కండక్ట్ చేద్దామంటే ఖచ్చితంగా అది ఆఫ్లైన్లోనే చేయాలి. ఆఫ్లైన్లో చేస్తే ఒక రోజులో అయిపోతుంది. మరి గవర్నమెంట్ నిర్ణయాలు ఎలా ఉంటాయో మనం ఊహించలేము కాబట్టి అది వాళ్ళ ఇష్ట ప్రకారం నడుస్తుంది, ప్రాబ్లం లేదు. అయితే మనకి ఒకవేళ ఎలక్షన్ ముందు జరిగితే మనకి ఖచ్చితంగా వన్ మంత్ వస్తుంది టైము. ఎలక్షన్ తర్వాత మనకి ఎలక్షన్ తర్వాత అంటే మనకి ఎలక్షన్ ఏప్రిల్ నైన్టీన్త్ అయిపోయి మే ట్వంటీ టూ వరకు రిజల్ట్ రావు కాబట్టి అక్కడ కూడా కండక్ట్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ అనేది బిఫోర్ ఎలక్షన్ కోడ్ ఇచ్చారు కాబట్టి గవర్నమెంట్ వారు ఎలాగైనా కండక్ట్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా కండక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా దయచేసి రిలాక్స్ అవ్వకండి. ఇది ఒక మంచి అవకాశం అని అనుకోండి, చాలా ఇంపార్టెంట్ అవకాశం అనుకోండి. మరి ఇన్ని రోజులు మనం టైం లేక చాలా ఇబ్బంది పడ్డాము. ఒక పక్క సిలబస్ ఎక్కువైపోయిందని చెప్పేసి, ఒక పక్క టెట్ అని చెప్పేసి చాలా చాలా టెన్షన్ పడ్డాము. నేను కూడా ప్రత్యేకంగా చూశాను మీ యొక్క టెన్షన్ని. మరి ఇటువంటి టైంలో మనం ఏం చేయాలంటే, తెలివైనటువంటి అభ్యర్థులు చేసే పని ఏంటంటే ఎప్పుడూ కూడా చదువును ఆపరు, కంటిన్యూస్గా ఉండాలి అప్ టు ఎగ్జామ్ అయ్యేంత వరకు. ఒక రోజులో రెండు రోజులో చదివితే ఉద్యోగాలు కావివి. పాతకాలపు డిఎస్సి కాదు, ఇప్పుడు అంత న్యూ ట్రెండ్ కాబట్టి అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మరి అందరినీ ఫిల్టర్ చేయాలంటే క్వశ్చన్ పేపర్ అనేది ఎలా ఫ్రేమ్ చేస్తారో ఒకసారి మీరు ఆలోచించండి. లక్షల మంది రాస్తారు, మనకు అనవసరం. వందల మంది మీ ఊర్లో ఉంటారు, మీకు అనవసరం. మీ ఇంటి చుట్టూ ఒక ఇరవై ముప్పై మంది చదువుతుంటారు, మీకు అనవసరం. మీరు మీ కష్టాన్ని నమ్ముకొని జెన్యున్గా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. జెన్యున్గా చేస్తే. మరి మీరు అనవచ్చు, మరి జెన్యున్గా చేస్తే మాకు ఉద్యోగాలు ఎలా సారంటే, ఇప్పుడు పార్ట్ టైం ఉద్యోగాలు చేసేవాళ్ళు పార్ట్ టైం చేస్తూ చేస్తూ కొంచెం దాన్ని ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి కొంచెం వదిలేసి చదివితే బాగుంటుంది. ఇది కూడా ఎవరికి ఉపయోగం అంటే మనకి చాలామంది అభ్యర్థులు మహిళలు ఉంటారు కాబట్టి, వాళ్ళకి చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఉపయోగమే. వాళ్ళు పడుకున్నప్పుడు కానీ చిన్నపిల్లలు వాళ్ళు మెలకుగా లేనప్పుడు మీరు చదువుకోండి, సరిపోతుంది. లేకపోతే వారి చిన్నపిల్లల్ని వేరే వాళ్ళకి, మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చేసి మీరు ఒక గదిలో కూర్చొని చదవండి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చదవండి. అది ఎర్లీ మార్నింగ్ కావచ్చు, నైట్ కావచ్చు, యాజ్ you like. మీకు ఎప్పుడు అనువుగా ఉంటుందో, అందరికీ ఒకేలా టైం ఉండదు కాబట్టి ఖచ్చితంగా మీరు పార్ట్ టైం జాబ్ చేస్తున్నా సరే, మరి గృహిణులు ఎవరంటే ఉంటారో వాళ్ళు, అదేవిధంగా మహిళలు, ప్రైవేట్ స్కూల్ టీచర్స్, వీళ్ళందరికీ కూడా మంచి అవకాశం అయితే మళ్ళీ గవర్నమెంట్ మనకి కల్పించబోతుంది. కాబట్టి వన్ మంత్ చాలా చాలా కీలకం. చాలా రోజులు అయిపోయింది మనకి. వన్ మంత్ కష్టపడండి, ఇప్పుడు కంటిన్యూషన్ ఇంకో వన్ మంత్ యాడ్ చేసుకోండి. దయచేసి ప్రిపరేషన్ అయితే ఆపొద్దు, ప్రిపరేషన్ ఎప్పుడు కూడా ఆగకూడదు. ఓకే, అయితే ఇక్కడ మనకి ఏపీడిఎస్సి అనేది మనకి ఫోర్ వీక్స్ అంటే నియర్లీ వన్ మంత్ మనకి వస్తుంది. ఎలక్షన్ ముందు జరిపితే మనకి ఒక వన్ మంత్ టెన్ డేస్ వస్తుంది. ఎలక్షన్ తర్వాత జరిపారనుకోండి, అది మే టూ ట్వంటీ టూ తర్వాత జరుపుతారు కాబట్టి ఖచ్చితంగా అది జూన్ ఫస్ట్ వీక్లో అవుతుంది. అంటే నియర్లీ ఏదేమైనప్పటికీ కూడా మనకి బిఫోర్ ఎలక్షన్ జరిపితే వన్ మంతే వస్తుంది, ఖచ్చితంగా వన్ మంత్ చాలా కీలకం. లేదు ఎలక్షన్స్ తర్వాత అంటే మనకి టూ మంత్స్ వస్తాయి, లేదు రిజల్ట్ తర్వాత అంటే మనకి త్రీ మంత్స్ వస్తాయి. సరాసరి యావరేజ్గా చూసుకుంటే లాస్ట్లో ఎప్పుడో కండక్ట్ చేశారనుకోండి, రిజల్ట్ తర్వాత మనకి త్రీ మంత్స్ టైం ఉంటుంది. మీరేం చేస్తారు, ఇగో త్రీ మంత్స్ ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ రిలాక్స్ కాకండి, ఈ టూ మంత్స్ పక్కన పెట్టేయండి. నిర్ణయాలు, ప్రభుత్వ నిర్ణయాలు మనం ఊహించలేం కాబట్టి వాళ్ళ ఇష్ట ప్రకారము ఎప్పుడైనా కండక్ట్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది ఈ వన్ మంత్ తర్వాత, ఈ ఇచ్చిన గడువు తర్వాత. కాబట్టి ఈ ఒక మంతే ఉందని చదవండి మీరు. ఎందుకంటే ప్రస్తుతానికి మార్చి నెలలో ఉన్నాం కాబట్టి ప్రైవేట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. మిగతా అందరూ కూడా ఈ వన్ మంత్ చాలా కీలకం.
చాలా కీలకం. ఈ వన్ మంత్ ఎవరైతే బాగా కష్టప సారీ ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళు గెటెన్ అవుతారు. ఎందుకంటే టాపర్స్ ఉంటారు డిఎస్సిలో టూ మంత్స్ ఇయర్ నుంచి, త్రీ ఇయర్స్ నుంచి, ఫోర్ ఇయర్స్ నుంచి డిఎస్ఏ మా జీవితం చెప్పేసి చాలామంది కూర్చున్న అభ్యర్థులు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళతో పోల్చుకుంటే మీరు ఎక్కడ ఉన్నారో చూసుకోండి దయచేసి. ఎందుకంటే ఈ ప్రిపరేషన్ అనేది ఉద్యోగాలు ఊరికే రావు మనకి, మనం చెమట చిందిస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఖచ్చితంగా చదివిన ఆస్పెక్ట్స్ అన్ని క్షుణ్ణంగా చదివితేనే ఉద్యోగాలు రావటం జరుగుతుంది. సో ఉద్యోగం సాధించడం అనేది ప్రభుత్వ ఉద్యోగాలు ఒకప్పుడు ఒకప్పుడు ఏమో కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిణ సమాజంలో ఈ యొక్క ఈ సిచ్యువేషన్లో నాటి చాలా హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తే కానీ మనకు ఉద్యోగాలు రావు. ఓకే, ఇది గమనించండి. కాబట్టి ఒక మంత్ అని చెప్పేసి మీరు టార్గెట్ పెట్టుకొని ఈ మార్చి నెలంతా కూడా మనకి చాలా జాగ్రత్త చదువుకోండి. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎవరైతే కావచ్చు, బయాలజికల్ సైన్స్, అదేవిధంగా టీజీటీ పీజీటీ కూడా మంచిగా అవకాశం ఉంటుంది ఇప్పుడు చదవటానికి. దయచేసి మీరు గమనించండి. అయితే మరి ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది మనకి వన్ మంత్ తర్వాత డిసైడ్, అంటే రేపు ఎల్లుండిలో వాళ్ళు అఫీషియల్గా గవర్నమెంట్ డేట్ లైట్ ఇచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. ఏదైనా మనకు ఉన్నది ఒక మంతే, వన్ మంతా, టూ మంతా, త్రీ మంత్సా. వన్ మంత్ ఇస్తే కొంచెం పర్లేదు, టూ మంత్స్ ఇస్తే ఇంకా మంచిది, త్రీ మంత్స్ ఇస్తే ఇంకా మంచిది. ఎవరికి ఇప్పుడైతే స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలామంది అభ్యర్థులు ఈ నోటిఫికేషన్లో మొన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆ టైంలో చూస్తే మ్యాక్సిమం ఎవరు స్టార్ట్ చేయలేదు. మరి టైం లేదని చెప్పేసి టెట్ ఎగ్జామ్స్, సిలబస్, టీజీటీలు, పీజీటీలు ఇవన్నీ గందరగోళంగా పరిస్థితులు ఉన్నాయి. సో ప్రశాంతంగా ఇప్పుడు మీరు ఏదైతే ఎన్నుకుంటారో దాని మీదే కూర్చోండి. స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్సా, టీజీటీ బయాలజికల్ సైన్సా, టీజీటీ సైన్సా, పీజీటీ బయాలజికల్ సైన్సా, మీ ఇష్టం. అది ఏదైతే ఎన్నుకున్నావో కరెక్ట్గా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. అన్నీ కూడా అకాడమీ బుక్స్ మాత్రమే రిఫర్ చేయండి. మీరు ఎక్కడైనా ఏ కోచింగ్ సెంటర్లో ఉన్నా, ఏ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నా ఖచ్చితంగా మనం అకాడమీ బుక్స్, స్టాండర్డ్ బుక్స్ మాత్రమే రిఫర్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇది ఇక్కడ నేను రాసాను చూడండి, ఏప్రిల్ నైన్టీన్త్ మనకి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ముందు జరిపితే వన్ మంత్ వస్తుంది మనకి, ఎలక్షన్ తర్వాత జరిపితే మనకి టూ మంత్స్ రావచ్చు, ఈ రిజల్ట్ తర్వాత మనకి త్రీ మంత్స్ వస్తుంది. కాబట్టి ఎన్ని ఎప్పుడైనా జరుపుకునేవండి. వన్ మంత్ నాకు ఉంది, వన్ మంతే, ఈ వన్ మంత్ నేను చాలా కష్టపడాలి అని మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఈ స్టేట్లో బయాలజికల్ సైన్స్ చదువుతున్నారో వీళ్ళు అనుకో మనసులో అనుకోవాలి, ప్రతిరోజు హార్డ్ వర్క్ చేయాలి, తప్పదు. మరి క్లారిటీగా ఇచ్చాడు సిలబస్. మీరు గూగుల్లోకి వెళ్ళిపోయి ఒకసారి సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. ఆ సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోవాలి, ప్రీవియస్ పేపర్స్ కూడా దగ్గర పెట్టుకోవాలి. ఈ రెండు దగ్గర పెట్టుకుని చదవగలిగితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మరి Karthik Bio Academy తరపున మరి నేను అన్ని వేళలా కూడా మీకు అప్డేట్ ఇస్తుంటాను.
అయ్యన్న విషయాల్లో కూడా అది మనం తర్వాత మాట్లాడదాము. Okay, Karthik Bio Academy app అనేది ఉంది గూగుల్ ప్లే స్టోర్లో. మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో ఉన్నటువంటి కోర్సులు ఏంటి ఏంటి చాలా చాలా మనకి మినిమమ్స్ అవి చాలా లిమిటెడ్ అమౌంట్లో ఉంటాయి. అవి అవి చాలా ఎక్కువ అమౌంట్లో ఏమీ ఉండవు, స్టాండర్డ్గా ఉంటాయి అన్నీ కూడా. దయచేసి మీరు యాప్ని విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. దయచేసి ఇప్పుడైనా సరే, ఇప్పుడు దాకా ఎవరైతే స్టార్ట్ చేయలేదో ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఈ వన్ మంత్ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు స్టార్ట్ చేసేటువంటి అభ్యర్థులకి. మీరు వన్ మంత్ చదివితే ఈ టాప్లో ఉన్నటువంటి అందరినీ మనం బీట్అవుట్ చేయవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, ఎలాగైనా చదవచ్చు, ఎప్పుడైనా మనం చదవచ్చు. మీకు టైం దొరికినప్పుడు కూడా చదివేయండి. ఈ వన్ మంత్ మీది కాదనుకోండి, ఈ వన్ మంత్ ఇక మీ లక్ష్యం ఏంటంటే ఓన్లీ ఎడ్యుకేషనే. ఏం టెన్షన్ పడమాకండి, ఖచ్చితంగా దేవుడు మంచిగా చేస్తాడు, ప్రాబ్లం లేదు. కాబట్టి అందరికి కూడా I wish you all the best చెప్తున్నాను. సో ఇది ఒక మంచి పరిణామం మనకి వన్ మంత్ రావటం అనేది చాలా ఇంపార్టెంట్. Okay, thank you.